Harsha Sai పేరు చెబితే అందరికీ గుర్తుకు వచ్చేది అతని సహాయ కార్యక్రమాలు, సామాజిక సేవకు సంబంధించిన యూట్యూబ్ వీడియోలు. తన వీడియోల ద్వారా నిరుపేదల జీవితాలను మార్చడంలో అతను చూపిన కృషి అందరికీ అబ్బురం కలిగించింది. యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్న హర్ష సాయి అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఇటీవలి కాలంలో హర్ష సాయి స్కామ్ అనే వదంతులు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఈ వార్త నిజమేనా లేదా పుకార్లా అనే ప్రశ్నపై తీవ్ర చర్చలు జరుగుతున్నాయి. హర్ష సాయిపై వచ్చిన స్కామ్ వార్తలు యూట్యూబ్, ఫేస్బుక్, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా మొదలయ్యాయి. కొన్ని ఫేక్ ఛానల్స్ మరియు పేజీలు అసత్య సమాచారం ప్రచారం చేయడం ప్రారంభించాయి. అందులో ప్రధానంగా హర్ష సాయి తన వీడియోల కోసం చేసిన డొనేషన్లు నిజానికి అందుతున్నాయా లేదా నాటకమా అనే ఆరోపణలు ఉన్నాయి. 1. డొనేషన్ విషయంలో అనుమానాలు. హర్ష సాయి కొన్ని వీడియోల్లో పెద్ద మొత్తంలో డబ్బును పేదవారికి ఇస్తున్నట్లు చూపుతాడు. అయితే కొందరు ఈ డబ్బు నిజంగా వారికి అందుతోందా లేదా కేవలం మూవీ స్టైల్ స్క్రిప్ట్ ప్రకారం నడుస్తుందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అందులో క్లారిటీ లేకపోవడం కొందరికి సందేహాలు కలిగించింది. 2. స్పాన్సర్షిప్ ఆరోపణలు. హర్ష సాయి వీడియోల నిర్మాణం, సహాయం కార్యక్రమాలు విరాళాల మీద ఆధారపడకుండా స్పాన్సర్ల డబ్బు ద్వారా నడుస్తున్నాయని కొన్ని వర్గాలు అంటున్నాయి. అయితే ఈ డబ్బు పేదవారికి ఉపయోగించబడుతోందా లేకపోతే ఇతర వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాడుతున్నాడా అనే విమర్శలు కొన్ని చోట్ల వినిపించాయి. 3. ఫేక్ స్క్రిప్టింగ్ ఆరోపణ. హర్ష సాయి వీడియోలు పాఠకుల హృదయాల్ని తాకేలా ఉంటాయి. కానీ కొందరు ఈ వీడియోలను స్క్రిప్ట్ ప్రకారం రూపొందించినవి, అందులో నటీనటుల్ని ఉపయోగిస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీనికి పూర్తి ఆధారాలు లేకపోయినా ఈ వాదన మరింత చర్చకు దారితీసింది. 4. వీడియో ఎడిటింగ్ ఆధారంగా ప్రశ్నలు. కొన్నిసార్లు వీడియోలలో ప్లాన్ చేసిన ఎడిటింగ్ కారణంగా నిజంగా హర్ష సాయి చేస్తున్న సహాయం ఏంటో ప్రజలకు స్పష్టంగా తెలియడం లేదు. వీడియోలలో చూపిస్తున్న దృశ్యాలు నిజమా లేదా కృత్రిమమా అన్న సందేహాలు కొన్ని వర్గాల్లో ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. హర్ష సాయి సాయానికి వచ్చిన ప్రతిస్పందన. తనపై ఆరోపణలు వచ్చినప్పటికీ హర్ష సాయి తాను చేస్తున్న సేవల గురించి వివరణ ఇచ్చేందుకు తన ఛానెల్ను వేదికగా చేసుకున్నాడు. అతను తన పని గురించి నెగటివ్ ప్రచారాలపై స్పందిస్తూ వాస్తవాలను ప్రజల ముందు ఉంచాడు.
సహాయం చేసిన కుటుంబాలు. హర్ష సాయి సహాయ కార్యక్రమాల గురించి లబ్ధిదారులు స్వయంగా మీడియా ముందు స్పందించడం జరిగింది. అనేక మంది అతని సహాయంతో తమ జీవితాలు మార్చుకుపోయినట్టు తెలిపారు. ప్రజాదరణ. వేలాది మంది ప్రజలు హర్ష సాయి చేస్తున్న పనిని ప్రశంసిస్తున్నారు. అతని యూట్యూబ్ ఛానెల్కు కోట్లాది మంది వీక్షకులు ఉండటం అతనిపై నమ్మకం పెట్టుకున్న ప్రజల సంఖ్య ఎంత ఉందో స్పష్టంగా తెలియజేస్తోంది. సమాజంలో మార్పు. హర్ష సాయి చేసిన సేవ కార్యక్రమాలు ఎంతోమంది యువతకు స్ఫూర్తినిచ్చాయి. చాలా మంది యువకులు హర్ష సాయి బాటలో నడవాలని, తమకున్న సామర్థ్యంతో సమాజానికి సేవ చేయాలని నిర్ణయించుకుంటున్నారు. ఫేక్ న్యూస్ ప్రభావం. సోషల్ మీడియా వేదికలు ఎంత బలమైనవో అంతే ప్రమాదకరమైనవిగా మారాయి. అసత్య ప్రచారం కొందరిని మానసికంగా బాధిస్తుంటే, మంచి వ్యక్తులపై ప్రజల నమ్మకాన్ని తగ్గించడానికి ఇవి కారణమవుతాయి. హర్ష సాయి మీద వచ్చిన ఆరోపణలు కూడా అదే కోవలోకి వస్తాయి. అసలు విషయాలు. ఆరోపణలకు సాక్ష్యాలు లేవు. ఇప్పటివరకు హర్ష సాయి మీద ఏ వాస్తవ ఆధారాలు బయటపడలేదు. సోషల్ మీడియా ప్రభావం. కొన్ని ఫేక్ ఛానల్స్ తక్కువ సమయంలో పాపులర్ అవ్వాలని ఇతరులపై వదంతులు ప్రచారం చేస్తున్నారు. ప్రతిస్పందన అవసరం. వదంతుల కారణంగా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టమైన పని. హర్ష సాయి కూడా ఎప్పటికప్పుడు తనపై వచ్చిన సందేహాలకు సమాధానం ఇస్తూ ముందుకెళ్తున్నాడు. హర్ష సాయి లాంటి వ్యక్తులు సామాజిక సేవ చేస్తూ పేరు ప్రఖ్యాతిని సంపాదించినప్పుడు కొన్ని ప్రతికూల శక్తులు వారికి వ్యతిరేకంగా పనులు మొదలు పెడతాయి. దీనికి అనేక కారణాలు ఉండవచ్చు. ఒక వ్యక్తి ప్రజాదరణ పొందినప్పుడు కొందరు అసూయతో తట్టుకోలేకపోతారు. హర్ష సాయి తన సహాయ కార్యక్రమాల ద్వారా మిలియన్లాది వీక్షకులను సంపాదించాడనే విషయమే కొందరిని కుళ్ళుకునేలా చేస్తుంది. అసూయ ఒక వ్యక్తికి వ్యతిరేకంగా పుకార్లు పుట్టించే ప్రధాన కారణం. తక్కువ కాలంలో విజయం. హర్ష సాయి చాలా చిన్న వయసులోనే పెద్ద స్థాయికి చేరుకున్నాడు. ఈ విజయాన్ని కొందరు అసలు సాధ్యం కాదు అని నమ్ముతూ అతను తప్పిదం చేస్తున్నాడని ఆరోపణలు వేస్తుంటారు. తక్కువ కాలంలో వచ్చిన పేరు, పాపులారిటీకి వ్యతిరేకంగా సామాజిక వర్గాలు సరికొత్త ఆరోపణలను పుట్టించడమే ఎక్కువగా జరుగుతుంది. నకిలీ వార్తల వ్యాపనం. సోషల్ మీడియా యుగంలో ఫేక్ న్యూస్ పెద్ద ఎత్తున వ్యాప్తి చెందుతోంది. కొన్ని యూట్యూబ్ ఛానళ్లకు లేదా పేజీలకు వ్యూస్, లైక్స్ పెంచుకోవడానికి విరుచుకుపడేలా తప్పుడు కథనాలు ప్రచారం చేయడం సాధారణమైపోయింది. హర్ష సాయిపై వచ్చిన ఆరోపణలు కూడా ఇలాంటి తప్పుడు కథనాలే కావచ్చు. వ్యక్తిగత ప్రయోజనాలు. కొన్ని వర్గాలు తమ ప్రయోజనాల కోసం హర్ష సాయి చేస్తున్న పనిని విమర్శిస్తూ ప్రచారం చేస్తాయి.
ఉదాహరణకు, కొన్ని స్పాన్సర్షిప్ కంపెనీలు లేదా ఇతర ఛానెళ్లు హర్ష సాయి పాపులారిటీని తగ్గించడానికి ప్రయత్నించవచ్చు. కొందరు వ్యక్తులు తమకు లభించని అవకాశాలు అతనికి రావడం చూసి చెలరేగిన కోపంతో విమర్శలు చేస్తారు. నమ్మకాన్ని పరీక్షించే సమయం. ప్రజల నమ్మకాన్ని ఎవరైనా త్వరగా పొందగలుగుతారు, కానీ దీర్ఘకాలం నిలబెట్టుకోవడం చాలా కష్టం. హర్ష సాయి తన పనుల ద్వారా ఎంతోమంది జీవితాలను మార్చాడు, కానీ కొన్ని విమర్శలు రావడం సహజం. ఈ సమయంలో కొందరు నమ్మకం కోల్పోయినా తన నిజాయితీ అతన్ని బలంగా నిలబెట్టగలదు. వాదనలు మరియు వ్యతిరేకతలు సహజం. సామాజిక సేవ చేసే వ్యక్తులు ఎప్పటికప్పుడు ప్రతికూల వాదనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది పూర్వం మహాత్మా గాంధీ నుంచి మొదలుపెట్టి ఎన్నో గొప్ప వ్యక్తులకు ఎదురైన సవాళ్లే. హర్ష సాయి కూడా తన కృషితో ఈ విమర్శలను అధిగమించి ముందుకెళ్తున్నాడు. ఎప్పుడైనా మంచి పనులు చేస్తున్న వారికి కూడా వ్యతిరేకులు ఉంటారు. హర్ష సాయి విషయంలో కూడా ఇదే జరుగుతోంది. ప్రజల మన్ననలను పొందినప్పుడు కొందరు అసూయతో తప్పుడు ప్రచారాలు చేస్తుంటారు. అయితే హర్ష సాయి లాంటి వ్యక్తులు విమర్శలను సవాళ్లుగా తీసుకుని సమాజం కోసం మరింత కృషి చేస్తూ ముందు వెళ్లిపోతారు. పగ మరియు అసూయ ఎప్పటికీ గొప్ప వ్యక్తుల విజయాన్ని ఆపలేవు. నిబద్ధత మరియు నిజాయితీతో ముందుకు సాగితే అసత్యాలు ఎప్పటికైనా మాయమవుతాయి. హర్ష సాయి ప్రస్తుతం మౌనంగా ఉండటానికి అనేక కారణాలు ఉండవచ్చు. ఇది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయమే అయినప్పటికీ కొన్ని ప్రధాన సమర్థనాలు అర్థం చేసుకోవచ్చు. తప్పుడు ఆరోపణలకు సమాధానమే ఇవ్వకపోవడం. కొన్ని సందర్భాల్లో అసత్య ఆరోపణలు ఎదురైనప్పుడు వాటికి సమాధానం ఇవ్వడం కంటే నిర్లక్ష్యం చేయడం ఉత్తమమైన మార్గం. హర్ష సాయి తన పనులు తనకు తెలియజేస్తాయని, సమాజం తన నిజాయితీని గుర్తిస్తుందని భావిస్తూ తాను సైలెంట్గా ఉన్నట్టు అనిపించవచ్చు. వ్యక్తిగత ఆలోచనలలో సమయం. ఎప్పుడైనా వ్యక్తికి విమర్శలు, వ్యతిరేకతలు ఎదురైనప్పుడు ఒక అంతరంగ ఆలోచన సమయం అవసరం. హర్ష సాయి ప్రస్తుతం తన భవిష్యత్ ప్రణాళికలపై పనిచేస్తున్నాడా, లేక కొత్త ప్రాజెక్టులు సిద్ధం చేస్తున్నాడా అనేది ఒక సమ్మానం. సోషల్ మీడియాలో ప్రతికూల వార్తలకు స్పందించడం అవి మరింత విస్తరించడానికి దారితీస్తుంది. అందుకే కొంతమంది పబ్లిక్ ఫిగర్స్ వ్యూహాత్మకంగా మౌనం పాటించి కాలానుగుణంగా సత్యం బయటపడుతుందని నమ్ముతారు. మానసిక ప్రశాంతత కోసం నిరంతరం సోషల్ మీడియా మరియు ప్రజల విమర్శలతో ఆందోళనలోకి వెళ్లడం సహజం. ఈ నేపథ్యంలో హర్ష సాయి కొంత ప్రశాంతత పొందేందుకు తనకు మౌనం అవసరమై ఉండవచ్చు. తన పనితోనే సమాధానం ఇవ్వాలనే ఆలోచన. హర్ష సాయి సుదీర్ఘకాలంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు.
విమర్శలపై మాట్లాడకుండా తన పనితోనే సమాధానం ఇవ్వాలనుకుని ఉంటాడు. ఇది కొంతమంది గొప్ప వ్యక్తులు ఎంచుకునే తీర్మానమయుంటుంది. కుటుంబం లేదా వ్యక్తిగత కారణాలు. కొన్నిసార్లు వ్యక్తులకు వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలు లేదా సవాళ్లు ఎదురవుతాయి. హర్ష సాయి కూడా తన వ్యక్తిగత విషయాల్లో సమయం కేటాయించి తన వ్యక్తిగత సమస్యలను పరిష్కరించుకునే పనిలో ఉండవచ్చు. ఎదురు దాడులకి అవకాశం ఇవ్వకపోవడం. హర్ష సాయి విమర్శలపై స్పందిస్తే అది మరోసారి విమర్శకులకి ఆయుధంగా మారే అవకాశం ఉంటుంది. అందుకే ఈ పరిస్థితిలో మౌనం పాటించడం సురక్షితమైన నిర్ణయంగా భావిస్తారు. హర్ష సాయి మౌనంగా ఉండటం వెనుక అనేక కారణాలు ఉండవచ్చు. ఒకవేళ తప్పుడు ఆరోపణలు, వ్యక్తిగత సమయం లేదా కొత్త ప్రాజెక్టులపై కేంద్రీకరణ వంటి విషయాలు కారణమయుంటాయి. ఈ సమయంలో మౌనం ఎక్కువగా మాట్లాడుతుంది అనే మాట నిజమే. సమయం దాటి సత్యం బయటపడుతుంది. నిజాయితీతో పనిచేసేవారికి కాలమే సమాధానం ఇస్తుంది. హర్ష సాయి మళ్లీ తన వీడియోలు మొదలుపెట్టడం అనేది అతని వ్యక్తిగత నిర్ణయంతో పాటు కొన్ని ప్రణాళికా దశల్లో జరుగుతుంది. అయితే అతను తిరిగి వీడియోలతో రీఎంట్రీ ఇవ్వడం కోసం ఎలాంటి అడుగులు తీసుకుంటాడో? హర్ష సాయి మళ్లీ తన ప్రజాదరణ పునరుద్ధరించుకోవడం కోసం తన అభిమానులతో సోషల్ మీడియా ద్వారా కనెక్ట్ అవ్వడం మొదలుపెడతాడు. చిన్న చిన్న updates, Instagram stories, community posts ద్వారా అభిమానుల్లో ఆసక్తిని పెంచుతాడు. కొత్త ప్రాజెక్టుతో గ్రాండ్ రీఎంట్రీ. గతసారి విమర్శలతో జరిగిన సంఘటనల నుంచి పాఠాలు నేర్చుకుని మరింత ప్రణాళికాబద్ధంగా సమాజ సేవా వీడియోలతో తిరిగి వస్తాడు. ఈసారి హర్ష సాయి కొత్త కాన్సెప్ట్, మరింత అంతర్జాతీయ ప్రామాణికతతో కూడిన వీడియోలను తెస్తాడని ఆశించవచ్చు. నమ్మకం తిరిగి తెచ్చుకోవడం. తిరిగి తన ప్రామాణికతను నిరూపించుకోవడం కోసం ఒకటి లేదా రెండు పవర్ఫుల్ వీడియోలు చేస్తాడు. ఈ వీడియోలు ప్రజల ఆశలపై నిలబడి అతనిపై నమ్మకాన్ని పెంచే విధంగా ఉంటాయి. క్రిటిక్స్కు సవాలు చేయడం. తనపై వచ్చిన విమర్శలకి పని ద్వారా సమాధానం ఇవ్వడం కోసం హర్ష సాయి మరింత తీవ్రమైన సేవా కార్యక్రమాలు చేపడతాడు. ఆ వీడియోలు మానవత్వం మరియు సమాజ సేవా స్ఫూర్తిని నలుగురికి చేరుస్తాయి. Strong promotion strategy. తన వీడియోలపై ఎక్కువ హైప్ క్రియేట్ చేయడానికి ప్రత్యేకమైన ప్రమోషన్ ప్లాన్స్ను అమలు చేస్తాడు. ఈ క్రమంలో మీడియా ఇంటర్వ్యూలు, అభిమానుల కోసం లైవ్ సెషన్లు మరియు ఇతర కలాబరేషన్లు చేయవచ్చు. హర్ష సాయి తన కొత్త టీంను మరింత బలోపేతం చేస్తాడు, వీడియోల క్వాలిటీ మరియు విషయ ప్రయోజనాలను మెరుగుపరచడం కోసం.
దీనివల్ల తన పనితీరు పునరుద్ధరించి గతంలో లాగే టాప్ కంటెంట్ క్రియేటర్గా నిలుస్తాడు. కాలం, పరిస్థితుల ఆధారంగా సరైన సమయం చూసుకుని తన రీస్టార్ట్ ప్లాన్ను అమలు చేస్తాడు. తొందరపాటు కాకుండా సహజంగా ఒక వీడియో తర్వాత మరొక వీడియోతో నెమ్మదిగా మార్కెట్ను పునర్నిర్మించుకుంటాడు. హర్ష సాయి తిరిగి తన వీడియోలు మొదలుపెట్టడం ప్రణాళికాబద్ధమైన ప్రక్రియ అవుతుంది. సమయానుకూలంగా తన అభిమానుల ఆశల్ని గౌరవిస్తూ కొత్త కాన్సెప్ట్, మెరుగైన కంటెంట్, సేవా కార్యక్రమాలు ద్వారా తన తిరిగి రీఎంట్రీని మరింత మంచి స్థాయికి తీసుకెళ్తాడని నమ్మదగనది. ఆట గెలిచేవాడు చివరికి మైదానంలో నిలబడినవాడే. హర్ష సాయి కూడా అదే సిద్ధాంతంతో తిరిగి తన ప్రస్థానాన్ని ప్రారంభిస్తాడు. ఇప్పటివరకు హర్ష సాయి కొత్త చిత్ర విడుదల గురించి ఎలాంటి అధికారిక ప్రకటనలు చేయబడలేదు. అతను ప్రస్తుతం తన యూట్యూబ్ కంటెంట్ మరియు వ్యక్తిగత బ్రాండ్ పై ఎక్కువగా దృష్టి పెట్టాడు. సినిమాల్లో నటించడంపై అంతగా ఫోకస్ చేయలేదు. అయితే హర్ష సాయి నటనలో తిరిగి ప్రవేశించాలని అనుకుంటే ఆ సినిమాకు సంబంధించి వివరాలు మరియు విడుదల తేదీలు సాధారణంగా అతని సోషల్ మీడియా ఛానల్స్ లేదా ఆయనే సంబంధం కలిగిన ప్రొడక్షన్ హౌస్ ద్వారా ప్రకటించబడతాయి. మీరు అతని నవీకరణలను అనుసరిస్తుంటే అతని ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లేదా ట్విట్టర్ వంటి ప్లాట్ఫారంలపై ఈ రకమైన తాజా సమాచారం పొందవచ్చు. హర్ష సాయిపై కొన్ని విమర్శలు మరియు దృష్టికోణాలు కలిగిన కొన్ని వ్యక్తులు ఉన్నప్పటికీ సమాజంలో అతనిని టార్గెట్ చేయడానికి అనేక కారణాలు ఉండవచ్చు. ఎవరైనా ప్రజ్ఞాశీలి లేదా పాపులర్ వ్యక్తి అయినప్పుడు అతనికి సంబంధించిన వార్తలు, అభిప్రాయాలు, విమర్శలు మరియు సానుకూల వ్యాఖ్యలు లేకుండా ఉండటం కష్టం. హర్ష సాయి యొక్క యూట్యూబ్ ఛానల్ మరియు సోషల్ మీడియా ప్రొఫైల్స్ పాపులర్ అయినప్పటికీ దాని ద్వారా అతను కొంతమంది ఆడియన్స్ దృష్టిలో పాజిటివ్ మరియు నెగిటివ్ రిప్లైలు పొందుతున్నాడు. కొంతమంది ప్రజలు అతని వీడియోలను విమర్శిస్తుంటారు, కానీ మరికొంతమంది అతని వ్యక్తిత్వం మరియు కంటెంట్ను ప్రశంసిస్తారు. ప్రస్తుతం అతను బాగా తెలుసుకున్న వ్యక్తి కావడంతో అనేక కారణాల వలన కొంతమంది అతనిని టార్గెట్ చేసేవారుగా కనిపిస్తారు. కొన్ని కారణాలు: 1. ప్రసారం. ప్రజా దృష్టిలో ఉన్నప్పుడు ఎవరైనా తప్పుల్ని చేస్తే ఆ వ్యక్తిపై విమర్శలు ఎక్కువ అవుతాయి. 2. వ్యక్తిగత అభిప్రాయాలు. అతని యూట్యూబ్ వీడియోలు, మాటలు లేదా చర్యలు కొన్ని సందర్భాలలో వివాదాస్పదంగా ఉండవచ్చు. 3. ప్రత్యర్థులు. అనేకసార్లు పాపులారిటీని కోరుకునే ఇతర వ్యక్తులు కూడా హర్ష సాయిపై విమర్శలు చేయవచ్చు. ఇంకా కొంతమంది హర్ష సాయి ఇన్ఫ్లుయెన్స్ లేదా ఫాలోవింగ్ని అస్సలు ఇష్టం పెట్టకపోవచ్చు. హర్ష సాయి తన ప్రయాణంలో అనేక కష్టాలు, విమర్శలు మరియు వివాదాలను ఎదుర్కొన్నాడు.
కానీ ఎప్పటికప్పుడు అతి పెద్ద ఎదురు దెబ్బలకు కూడా తిరిగి నిలబడిన అనేక సందర్భాలు ఉన్నాయి. అతను చేసిన కాంబ్యాక్లు పుష్కలంగా ఉన్నాయి. హర్ష సాయి సుదీర్ఘ పోటీలు, సమస్యలతో పూరితమైన తన ప్రయాణంలో ఒక అద్భుతమైన ఉదాహరణగా నిలిచాడు. కలవడం, ఎదుర్కొనడం, ఇంకా ముందుకు సాగడం అనే లక్ష్యంతో అతను మరింత శక్తివంతంగా ఎదిగాడు.